ఎరువుల కొరత నేపథ్యంలో మహారాష్ట్రకి అక్రమంగా తరలించకుండా ఈ చెక్ పోస్ట్ ని ఏర్పాటు చేసినట్లు తెలిపిన రామగుండం కమిషనర్ పోలీస్, రెవెన్యూ, వ్యవసాయ శాఖ అధికారులు సంయుక్తంగా ఈ చెక్ పోస్టులో ఇరవై నాలుగు గంటల పాటు పర్యవేక్షణ ఉంటుందన్న కమిషనర్, ఎరువులు అక్రమ రవాణా చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించిన కమిషనర్. పాల్గొన్న జైపూర్ ఏసీపీ, పట్టణ రూరల్ సీఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది.
Police department, agriculture department, revenue department ఆధ్వర్యంలో ఏర్పాటైన check post, integrated check post కి నేను సిపి గారు సార్తో పాటు విజిట్ చేశాను. సో యాక్చువల్ గా మన జిల్లాలో, మన ఆ, మండల్లో, అన్ని మండలాల్లో సఫిషియెంట్ గా యూరియా అవైలబుల్ ఉంది. ఇప్పుడు కూడా two thousand five hundred tons పైన యూరియా అవైలబుల్ ఉన్నది. లాస్ట్ సంవత్సరం కంటే ఈ రోజు వరకు, లాస్ట్ సంవత్సరం అంటే ట్వంటీ ఫోర్ యూరియా అవైలబుల్ ఉంది. యూరియా ఎక్కువ ఇస్తున్నాము. తర్వాత కూడా కొన్ని ప్లేస్ లో యూరియా లేవు, అట్లా మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ అవుతుంది. దాంతో ప్యానిక్ బాయింగ్ అవుతుంది. అంటే ఈ యూరియా ఒకే రోజు ఈ పొలాలకి పెట్టడానికి లేవు. నార్మల్ గా యూరియా ఎలా పెట్టాలి అంటే ఒక బస్తాలో ten K G, twenty K G per acres కి సెవెన్ సెవెన్ డేస్ లో కేజీస్ వారీగా వాళ్ళు పెట్టాల్సింది. సో అట్లే పెడతారు, మా వాళ్ళు కూడా అట్లే పెడుతున్నారు. కానీ యూరియా ఒకేసారి అందరూ అడుగుతున్నారు కాబట్టి యూరియాకి షార్టేజ్ లాగా కనిపిస్తుంది. సో ఫస్ట్ ఇప్పుడు కాటన్ కి ఫుల్ పూర్తి సీజన్ లో త్రీ బస్తాకి అవసరం ఉంటది. రెండు బస్తా ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇంకా ఒకటి బస్తా నెక్స్ట్ మంత్ ఇస్తాం. సేమ్ గా ప్యాడీకి ఒక సీజన్ కి ఒక ఎకరాలకి రెండు బస్తాకి అవసరం ఉంటది. ఒకటి బస్తా ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఒకటి బస్తా కూడా వాడుకోవడానికి లేవు. ఇంకా చాలా తక్కువ హైట్ కి ఇప్పుడు పొలాలు ఉంది. సో ఇప్పుడు వన్ బస్తా కూడా వాళ్ళకి నెక్స్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్ సరిపోతుంది. తర్వాత కూడా ఎవరికి ఏమైనా యూరియా కావాలి అంటే మన దగ్గర సఫిషియెంట్ గా యూరియా ఉంది. కానీ urea is highly subsidized, two sixty five rupees కి ఒక బస్తా దొరుకుతుంది. కానీ మా యూరియా కొంటున్నారు, వాళ్ళు నిజమే వాడుతున్నారా లేదా దానికి సంబంధించిన కూడా మన డీటెయిల్స్ ఇప్పుడు తీసుకుంటున్నాం. ఖచ్చితంగా సబ్సిడైజ్ ఇచ్చిన యూరియా సాగు పర్పస్ కోసం మాత్రమే వాడాలి. సాగు ఇతరుల పర్పస్ కోసం యూరియా వాడుకోవడానికి లేవు. ఈ యూరియా మన మండల్లో, మన జిల్లాలో ఎక్కడెక్కడ షాప్స్ ఉన్నాయి అక్కడే మాత్రం వాడాలి. వేరే మండల్కి ఆర్ వేరే జి- ఆ, జిల్లాకి ఆర్ వేరే రాష్ట్రంకి ఈ ఇచ్చిన యూరియాకి డైవర్ట్ చేస్తే అది కూడా ఎసెన్షియల్ కమోడిటీ యాక్ట్ కి వైలేషన్ ఉంది. మా పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది ఆల్రెడీ చెక్ పోస్ట్ రెడీ చేసి ఉన్నారు. I think fourteenth కి నైట్ కి ఆల్రెడీ ఒక ట్రిప్ ఆఫ్ ఫర్టిలైజర్ మనం పట్టుకున్నాము. వాళ్ళకి ఎలాంటిగా వ్యాలిడ్ డాక్యుమెంట్ లేకుండా, ఎలాంటిగా పర్మిషన్ లేకుండా ఈ జిల్లా నుంచి వేరే జిల్లాకి అట్లా ఒకటి ఈవే బిల్ జనరేట్ చేసేసి తీసుకో వెళ్తున్నారు. వాళ్ళకు మనం పట్టుకున్నాము. ఆల్రెడీ కేసు నమోదైంది, సిక్స్ ఏ కేసు కూడా నడుస్తున్నాయి. సో కాబట్టి ఎలాంటిగా డైవర్జన్ కి అవకాశం లేవు. మన పోలీస్ సిబ్బంది, అగ్రికల్చర్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది అలర్ట్ మోడ్ లో ఉన్నారు. ఎవరైనా ఎక్కువ యూరియా కొంటున్నారు, వాళ్ళు సంబంధించిన డీటెయిల్స్ కి కూడా మనం మళ్ళీ.